అందరికీ జై భీమ్. తెల తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అది చాలా సంతోషకరమైనటువంటి విషయమే. కానీ అంబేద్కర్ జీవిత చరిత్రను పాఠ్యాంశంలో ముఖ్యమైనటువంటి సబ్జెక్టుగా గుర్తించి పదవ తరగతి లోపు పిల్లలందరికీ పాఠ్యాంశంగా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను స్థిరపరచాలని, కంపల్సరీ సబ్జెక్టుగా అది స్థిరపరచాలని, అది కొనసాగించాలని రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు ప్రతి మనిషి వినయంతో ఒక డిమాండ్గా అడుగుతున్నారు. నిజమైనటువంటి అంబేద్కర్కు నివాళులు అర్పించడం అంటే ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లోని ముఖ్యమైనటువంటి సబ్జెక్టుగా వాటిని తయారు చేస్తారనేటువంటి ఒక మంచి ఆలోచన ప్రభుత్వాలకు రావాలని అంబేద్కరిస్టుగా ప్రతి ఒక్క మనిషి కోరుకుంటున్నాడు. అందరికీ ధన్యవాదాలు. అందరికీ జై భీమ్.